ఆండాళ్ తిరువడిగళే శరణం. ప్రియా భగవద్బంధువులారా, ఈనాటి పాశురం ఈ మాలిక సంభాషణ రూపంలో ఉంటుంది. బయట ఉన్నటువంటి గోపికలు లోపల ఉన్నటువంటి గోపికతో మాట్లాడుతూ ఉంటారు. బయట ఉన్నటువంటి గోపిక ఈ విధంగా అంటోంది: ఓ చిలుక, ఇంకనూ నిద్రిస్తున్నావా? ఓ లేత చిలుక, ఇంకనూ నిద్రిస్తున్నావా? ఇదేమి ఆశ్చర్యమే. లోపల చిలుక అంటోంది, గోపాంగన పూర్ణులైనటువంటి పువ్వోడులారా, ఇదిగో వస్తున్నాను. బయట గోపిక ఈ విధంగా అంటుంది, శీఘ్రముగా రావమ్మా. లోపలి గోపాంగన, అబ్బా గొల్లుమని ఉలికిపడినట్లు, గొంతెత్తి చెవులు గడియపడినట్లు పిలవకండి, వస్తాలే. బయట గోపిక అంటోంది, ఓ చిన్ని చిలుక, నీవు చాలా చమత్కారముగా మాట్లాడుతావు. నీ నేర్పరితనము, నీ వల్ల విరుపు మాటలు మేము ఇదివరకే ఎరుగుదుములే అమ్మా. లోపలి గోపాంగనంటోంది, మీరే అట్టి సమర్థులమ్మా, నేనేమీ కాదులే. అయినా మీరన్నట్లు నేను అట్టిదానిని, నేనేమైనా రావాల్సిన వారు అందరూ వచ్చారా? బయట గోపిక అంటోంది, అందరూ వచ్చి చేరారు, నీవే వచ్చి లెక్క చూడవచ్చు కదా. అప్పుడు లోపలి గోపాంగన అంటోంది, వచ్చి నేను ఏమి చేయవలనో చెప్పరాదు. బయట గోపాంగన అంటోంది, కువలయాపీడమనే కంసుని గజమును కంసాది శత్రువులను సంహరించినటువంటి సర్వేశ్వరుడైనటువంటి శ్రీకృష్ణుని కళ్యాణ గుణములను కీర్తనగా పాడుదము రమ్ము. ఇట్లు చేసిన కానీ మనము చేయు వ్రతము శుభప్రదము పూర్తి కాదు కదా అని బయట నుంచి సమాధానము చెప్పి ఆమెను కూడా తన గోష్ఠిలోనికి చేర్చుకున్నారు గోపికలు. ఈ విధంగా ఈ పాశురంలో ముఖ్యమైనటువంటి అంశం మన మనస్సుకి ఆత్మకి, మనసు రకంగా చెప్తుంది, ఆత్మ ఒక రకంగా చెప్తుంది. మనస్సు ప్రతీదీ కూడా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తూ గాడి తప్పే ప్రయత్నంలో ఆత్మ ఇది కాదు, ఇది ఇలా చెయ్యకూడదు, భగవంతుని సేవించాలి అని ఆత్మ తెలియజేస్తుంది. మనస్సు స్వేచ్ఛా వ్యవహారం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. లోపల ఉన్నటువంటి గోపిక బయట ఉన్నటువంటి గోపిక ఉండేటువంటి అంతరార్థము ఇదే. ఆండాళ్ తిరువడిగళే శరణం.
இளங்கிளியே என்ன உறங்குதியோ செல்லை நதியேன்மின் நங்கமீர் போதருகின்னேன். வல்லே உன் கட்டுரைகள் பண்டே உன் வாயிருதம் வல்லீர்கள் நீங்களே நானேதான் நாயிடுக. வல்லே நீ போதாய் உனக்கென்ன வேருடையை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தெண்ணிக்கொள். வல்லானை கொன்னானை மாத்தாரை மாத்த சிக்க வல்லானை மாயனை பாடேலோரும்பாவாய்.